తెలంగాణలో సినిమా థియేటర్లను మూసేస్తున్నారు. ఈ నెల 17వ తేదీ నుంచి హైదరాబాద్ సిటీతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సింగిల్ స్క్రీన్ cinema హాళ్లను మూసివేయనున్నట్లు ప్రకటించారు యజమానులు. సహజంగా సమ్మర్ ఎండాకాలంలో బోలెడు సినిమాలు విడుదలవుతుంటాయి. ఈసారి అందుకు భిన్నంగా ఈ సమ్మర్ హాలిడేస్లో కొత్త సినిమాలు రిలీజ్ కాలేదు. దీంతో ప్రేక్షకులు లేక సినిమా థియేటర్లు వెలవెలబోతున్నాయి. ఈ క్రమంలో థియేటర్ యజమానులు మూసివేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఎన్నికల కారణంగా కొత్త సినిమాల విడుదలకు వాయిదా వేసుకున్నారు నిర్మాతలు. అంతేకాకుండా ఈసారి సమ్మర్ టార్గెట్గా చిన్న చితకా పెద్ద సినిమాలు ఏవీ విడుదల కాలేదు. దీంతో సింగిల్ థియేటర్స్లో సినిమాలు పడడం లేదు. కొన్ని సినిమాలను రీ రిలీజ్ చేసుకుంటూ చిన్న సినిమాలను ఆడిస్తున్నారు థియేటర్ల యజమానులు. మరోవైపు చిన్న సినిమాలకు ప్రేక్షకుల నుంచి ఆదరణ లభించడం లేదు. ఈ క్రమంలోనే థియేటర్ కరెంటు ఛార్జీలు, మెయింటెనెన్స్ ఖర్చులు సైతం రాకపోవడం, నష్టాలు వస్తూ ఉండడం, మే నెలాఖరు వరకు కొత్త సినిమాలు విడుదల లేకపోవడంతో థియేటర్లు మూసివేయాలని నిర్ణయించారు యజమానులు.
తెలంగాణలో సినిమా థియేటర్స్ ను మూసేస్తున్నారు. ఈ నెల 17వ తేదీ నుంచి హైదరాబాద్ సిటీతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సింగిల్ స్క్రీన్ cinema హాళ్లను మూసివేయనున్నట్లు ప్రకటించారు యజమానులు. సహజంగా సమ్మర్ ఎండాకాలంలో బోలెడు సినిమాలు విడుదలవుతుంటాయి. ఈసారి అందుకు భిన్నంగా ఈ సమ్మర్ హాలిడేస్ లో కొత్త సినిమాలు రిలీజ్ కాలేదు. దీంతో ప్రేక్షకులు లేక సినిమా థియేటర్లో వెలవెలబోతున్నారు. కరెస్పాండెంట్ గంగాధర్ పూర్తి సమాచారం అందిస్తారు. గంగాధర్, సింగిల్ స్క్రీన్ థియేటర్స్ మూసివేయడానికి ప్రధాన కారణం ఎండ ఎఫెక్ట్ అండ్ ఎన్నికల హడావిడి, లేకపోతే చిన్న సినిమాలు సరిగ్గా ఆడడం లేదు, లేకపోతే ఈ మధ్యకాలంలో సినిమాలు ఏవి రిలీజ్ కావడం లేదు, ఇవేనా ప్రధాన కారణాలు? ఇంకేదైనా ఉండొచ్చా?
శ్రీదేవి, మీరు అన్నట్టు ప్రధాన కారణాలు అయితే అవే ఉన్నాయి. చిన్న సినిమాలు కూడా చాలా వరకు ఇప్పుడు ప్రేక్షకులను రాబట్టడంలో విఫలమవుతున్నాయి. అంటే స్టోరీ సరిగా లేకపోవడం, ప్రేక్షకులు మెచ్చే విధంగా లేకపోవడం వల్ల కూడా చాలా మంది ప్రేక్షకులు థియేటర్కు రావడానికి ఇష్టపడలేదు. అలాగే ఓటీటీలు వచ్చిన తర్వాత కూడా ఇంకా థియేటర్స్కి వెళ్ళి ఏం చూస్తామన్నట్టు కూడా ప్రేక్షకులు చాలా మంది భావిస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే ఐబొమ్మ లాంటి వాటిలో కూడా సినిమాలు చూస్తున్నారు. థియేటర్కి వెళ్తే ఒక కుటుంబం కలిసి థియేటర్కి వెళ్తే ఒక దాదాపు 1000 రూపాయల పైన అవుతుంది. అంత డబ్బులు పెట్టి ఈ ఎండలో వెళ్ళడం అవసరమా అన్నట్టు కూడా ఇప్పుడు చాలా మంది ఆలోచిస్తున్నారు. థియేటర్స్ మూతపడడం ఇదేమి ఫస్ట్ టైం కాదు. కరోనా టైం నుంచి థియేటర్లకి గడ్డు కాలం అనేది వచ్చింది. ఇప్పటికే ఏపీలో కూడా చాలా వరకు థియేటర్లు మూతపడ్డాయి. 2700 థియేటర్లు ఉన్న దగ్గర ఇప్పుడు 1600 థియేటర్లు కూడా ఓపెన్ అనేవి లేకుండా పోయింది ఏపీలో. అదేవిధంగా ఈ నెలలో చూస్తుంటే చిన్న సినిమాలు ఏవి కూడా సరిగా మంచి రెస్పాన్స్ రాబట్టుకోలేదు. ఇక పెద్ద హీరోల సినిమాలు కూడా సమ్మర్ మామూలుగా అయితే సమ్మర్ లో పెద్ద హీరోల సినిమాలు అనేవి ఉంటాయి. సంక్రాంతికి సమ్మర్ కి పెద్ద హీరోల సినిమాలు వస్తుంటాయి. అయితే ఈసారి పెద్ద హీరోల సినిమాలు కూడా వాయిదా పడడంతో సమ్మర్ లో చాలా వరకు సినీ పరిశ్రమకు గట్టుకాలం అనే చెప్పాలి. థియేటర్లలో ఎక్కడా కూడా మంచి సినిమాలు లేవు. ఇప్పుడు మే ఎండింగ్ అయితే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని ఒక cinema వస్తుంది. ఆ సినిమాకి అయినా థియేటర్లలోకి జనాలు వస్తారని చాలా మంది అనుకుంటున్నారు. అప్పటి వరకు థియేటర్లు మూత వేయడం మంచిదని చాలా వరకు యాజమాన్యాలు ఒక నిర్ణయానికి వచ్చాయి. ఇప్పుడు సింగిల్ స్క్రీన్ లో ఏంటంటే ఒక షో వేయడానికి 25,000 వరకు, 20 నుంచి 25,000 వరకు ఖర్చు అవుతుంది. అయితే వాళ్ళకు వచ్చే ఆదాయం మాత్రం 5,000 6,000 వరకే ఉంటుంది. దానివల్ల నష్టాలు ఎందుకని చెప్పి చాలా మంది థియేటర్ యాజమాన్యాలు సింగిల్ స్క్రీన్ ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్ యాజమాన్యాలు భావించి ఇప్పటికి మే 31 వరకు అయితే వాయిదా వేస్తున్నట్లయితే ప్రకటించాయి. ఒక పక్క ఎన్నికలు, మరో పక్క ఐపీఎల్ కూడా ఉండడంతో ఈసారి సినిమాలకు భారీ నష్టం వచ్చిందని చెప్పాలి. చిన్న చితక సినిమాలు థియేటర్లో కొన్ని రిలీజ్ అయ్యాయి, కానీ అవి ఆ సినిమాలను ప్రేక్షకులు పెద్దగా పట్టించుకోలేదు. ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్స్ లో సినిమాలు వేస్తే ఎవరు ఒక 10 మంది కూడా రావట్లేదు. వచ్చిన కలెక్షన్స్ కరెంటు రెంట్లు కూడా సరిపోవట్లేదు.
సమ్మర్ మొదలైనప్పటి నుంచి సింగిల్ స్క్రీన్ థియేటర్లకు భారీ నష్టాలు వస్తున్నాయని మనకు సమాచారం. అలాగే ఇప్పుడు తెలంగాణలో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అన్ని ఒక నిర్ణయానికి వచ్చి సమ్మర్ అయిపోయే వరకు ఒక 10 రోజులు క్లోజ్ చేస్తున్నట్టు ప్రకటించారు. థియేటర్స్ కి జనాలు ఎవరు రావట్లేదని కారణంతో థియేటర్లు క్లోజ్ చేస్తున్నట్లు వాళ్ళు చెప్పారు. దీంతో చిన్న సినిమాలకు దొరికిన ఛాన్స్ కూడా పోయిందని చెప్పాలి. అయితే పెద్ద సినిమాల పక్కన చిన్న సినిమాలు వచ్చినప్పుడు కూడా చిన్న సినిమాలు ఆడట్లేదు. ఇప్పుడు సినిమాలు లేని కారణంగా, పెద్ద సినిమాలు లేని కారణంగా చిన్న సినిమాలు వేద్దాం అనుకున్నా కూడా ఇప్పుడు థియేటర్లు మూతపడడంతో ఆ చిన్న సినిమాలకు ఉన్న స్కోప్ కూడా ఇప్పుడు పోయిందని చెప్పాలి. ఈ వారం గెటప్ సీను నటించిన రాజు యాదవ్ cinema రిలీజ్ కావాల్సింది.
గంగాధర్, అంటే కరోనా ఎఫెక్ట్ టైం
అయితే ఇప్పుడు ఆ cinema రిలీజ్ అవుతుందా లేదన్నా కూడా ఒక మీమాంస నెలకొంది.
గంగాధర్, కరోనా ఎఫెక్ట్ టైంలో సినిమా థియేటర్స్ మూసారు అంటే మళ్ళీ ఇప్పుడే ఒక 10 రోజుల పాటు సినిమా థియేటర్స్ మూస్తున్నారు. బట్ ఇంతకుముందు అసలు చరిత్రలో ఎప్పుడైనా సినిమా థియేటర్స్ బంద్ అయిన దాఖలాలు ఎప్పుడైనా ఉండేనా?
ఉన్నాయి ఇది. ఎందుకంటే ఇప్పుడు మంచి సినిమాలు లేనప్పుడు ప్రతిరోజు థియేటర్ అనేది ఓపెన్ చేసి ఉంచడం వల్ల వాళ్ళకు కూడా మెయింటెనెన్స్ అనేది వాళ్ళ మీద పడుతుంది. ఆ భారాన్ని తగ్గించుకోవడానికి సినిమాలు లేనప్పుడు థియేటర్స్ మూతపడిన దాఖలాలు అయితే ఉన్నాయి.
రైట్. మరి ఇప్పుడు చిన్న సినిమా థియేటర్స్ బంద్ చేశారు, ఓకే. మరి మల్టీప్లెక్స్ లాంటి సినిమాలు?
మల్టీప్లెక్స్ లో ఏంటంటే ఒక స్క్రీన్ కాకపోతే ఇంకో స్క్రీన్, అంటే ఒక cinema కాకపోతే ఇంకో cinema ఉంటుంది. ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి కొంతమంది వెళ్ళాలనుకునే వాళ్ళు, పిల్లలతో కలిసి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఒక cinema నచ్చకపోతే ఇంకో cinema ఆప్షన్ ఉంటుంది. సింగిల్ స్క్రీన్ లో అయితే అలా ఉండదు. ఏ సినిమాకి అయితే వెళ్తే అదే cinema ఉంటుంది. ఆ cinema నచ్చినా నచ్చకపోయినా అదే చూడాల్సి ఉంటుంది. మల్టీప్లెక్స్ లో అయితే అక్కడ ఇప్పుడు ఏంటంటే ఆడుకోవడానికి చాలా వరకు పిల్లలకి గేమ్స్ అలాంటివి కూడా పెట్టారు. దానివల్ల అటు గేమ్స్కి వెళ్ళినట్టు ఉంటుంది, సినిమాలకు వెళ్ళినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో మల్టీప్లెక్స్లకి అయితే కొంతవరకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. అందువల్ల మల్టీప్లెక్స్ లో మాత్రం ఓపెన్ చేసి పెట్టారు.
సో గంగాధర్, దీన్ని బట్టి చూస్తుంటే రాను రాను అసలు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అనేవి కనుమరుగయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఖచ్చితంగా అది కొద్ది రోజులు గడిచే కొద్దీ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అనేవి చాలా వరకు అవి ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటున్నాయి. వాటికి మరి ఈ నిర్మాతలు కానీ వీళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని థియేటర్స్ బతికించాలనే ఉద్దేశంతో మంచి సినిమాలను అక్కడ ఇచ్చి బాగా ప్రోత్సహిస్తే థియేటర్లు అనేవి కొంతకాలం వరకు ఉంటాయి. ఎవరు పట్టించుకునే కారణంగా అవి చిన్న స్క్రీన్స్, సింగిల్ స్క్రీన్స్ అనేవి కొద్ది రోజులు అయితే కనిపించకుండా పోయే ప్రమాదం కూడా ఉంది.
గంగాధర్, ఓకే, అంటే ఇప్పుడు మెయింటెనెన్స్ కట్టడం కానీ కరెంటు బిల్లులు ఇవన్నీ కట్టడం చాలా కష్టంగా ఉంటుంది అన్న తరుణంలో ఒక 10 రోజులు థియేటర్స్ మూసేస్తున్నారు, ఓకే. బట్ 10 రోజుల తర్వాత అయినా ఏంటి, ఒకవేళ తీసే ఆలోచన ఉంటుందా? లేకపోతే నిర్మాతల మండలిని, యజమానులు వీళ్ళందరూ ఏమైనా కలిసారా? దీనిపైన ఏదైనా డెసిషన్ తీసుకుంటున్నారా?
నిర్మాతల మండలితో ఇంతకు ముందు చాలా సార్లు మీటింగ్స్ కూడా జరిగాయి. క్యూబ్కి సంబంధించి అవన్నీ ఎవరు భరించాలి, నిర్మాత భరించాలా, డిస్ట్రిబ్యూటర్ భరించాలా, ఎవరు భరించాలా దాని మీద చాలా వరకు చర్చలు జరిగాయి. కానీ అవి చర్చల్లోనే ఉండిపోయాయి. ఆ దిశగా అయితే ఆ నిర్ణయాలు అయితే అమలు అవ్వలేదు. దీనివల్ల థియేటర్ యాజమాన్యాలు పూర్తిగా నష్టపోతున్నాయి. సింగిల్ స్క్రీన్ థియేటర్ యాజమాన్యాలు ఇప్పుడు 10 రోజులు మూసివేసి తర్వాత ఓపెన్ చేసినా కూడా తర్వాత పరిస్థితి ఏంటో దాని మీద కూడా చాలా వరకు సందిగ్ధత అయితే ఉంది. అసలు చిన్న స్క్రీన్ సింగిల్ స్క్రీన్ theaters ని ఏం చేస్తారనే దాని మీద కూడా ఒక పెద్ద ఇదైతే అనుమానం అయితే ఉంది శ్రీదేవి.
రైట్ గంగాధర్, సో అది సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూసేస్తున్నారు సరే, మరి మల్టీప్లెక్స్ సంగతి ఏంటి అంటారా? ఈ థియేటర్లలో తెలుగుతో పాటు హిందీ, ఇంగ్లీష్, హాలీవుడ్ ఇతర భాషా చిత్రాలు వేస్తుంటారు. దీంతో వాళ్లకు గిట్టుబాటు అవుతూ ఉంటుంది కాబట్టి దీనికి తోడు మరీ నష్టాలు వస్తున్నాయి అనుకుంటే కొన్ని స్క్రీన్స్ క్లోజ్ చేస్తారు. దీంతో వాళ్ళకి ఇబ్బంది ఉండదు. సింగిల్ స్క్రీన్ థియేటర్లకు అలా కాదు కదా, అందుకే వాటిని మూసేస్తున్నారు అన్నట్టుగా ప్రకటించారు. సో 10 రోజుల తర్వాత సింగిల్ స్క్రీన్ థియేటర్స్ మరి ఏ విధంగా తెరుచుకుంటాయి? సో అప్పుడైనా వీళ్ళు ఏమైనా లాభాల బాట పడతారేమో చూడాలి. Right Gangadhar, thank you.